నమస్తే, welcome to N today news.
Chittoor జిల్లా కుప్పంలో పట్టపగలే దొంగతనాలకు పాల్పడుతున్న గుర్తు తెలియని దుండగులు. కుప్పం పట్టణంలో దొంగలు పట్టపగలే ఓ ఇంట్లో డబ్బు, బంగారం, వెండి, ఎలక్ట్రానిక్ వస్తువులు దోచుకెళ్లినట్లు బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. గ్యాస్ గోడౌన్ వెనుక వీధిలో త్యాగరాజు, భారతి నివాసం ఉంటున్నారు. ఇంట్లో ఎవరూ లేని సమయంలో గుర్తు తెలియని దొంగలు తలుపులు పగలగొట్టి బెడ్రూంలోని బీరువా, ట్రంకు పెట్టెలో దాచుకున్న నూట ఇరవై గ్రాముల బంగారం, డెబ్బై గ్రాముల వెండి, ఇరవై వేల నగదుతో పాటు డెల్ కంపెనీకి చెందిన ల్యాప్టాప్ ఎత్తుకెళ్లారని త్యాగరాజు స్పష్టం చేశారు. చిరుద్యోగాలు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నామని కన్నీటి పర్యంతం అయ్యారు. కుప్పం పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు.
సార్, నా పేరు కె త్యాగరాజు, నా భార్య పేరు వి భారతి. నేను ద్రావిడ సిటీ నందు అవుట్ సోర్సింగ్ కింద ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్నాను. మా భార్య పిఎస్ మెడికల్ కాలేజీలో ఆఫీస్ అసిస్టెంట్గా పనిచేస్తుంది ఆర్థో డిపార్ట్మెంట్లో. ఈరోజు నేను సెలవులో ఉన్నందువల్ల పిఎస్ మెడికల్ కాలేజీకి వెళ్ళి హెల్త్ చెకప్ చేయించుకుందాం అనేసి లెవెన్ థర్టీ వరకు ఇంట్లో ఉండి లెవెన్ థర్టీకి పైన నేను హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి పోయేసి వన్ థర్టీకి ఇంటి దగ్గరికి వచ్చేలోపు మెయిన్ గేట్ అంతా ఓపెన్లో ఉన్నింది. మళ్ళా ఈడ మెయిన్ డోరు ఓపెన్లో ఉన్నింది, గ్రిల్లు మెయిన్ డోర్ గ్రిల్లు ఓపెన్లో ఉన్నింది. అంతా పగలగొట్టేసి మొత్తం టోటల్గా బెడ్ మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న ట్రంక్ పెట్టెలో ఉన్నటువంటి అన్ని బంగారు ఆభరణాలు, చైన్లు, లక్ష్మీ కాసులు, నల్ల పూసల దండలు, గాజులు, రింగులు, వెండి సామాన్లు అంతా బంగారు ఆభరణాలు మొత్తం కలిపి ఒక నూట ఇరవై గ్రాముల దాకా దొంగతనం జరిగింది సార్. వెయ్యి వెండి ఒక డెబ్బై గ్రాములు పోయింది. అదేవిధంగా ఇది మన పట్టు చీరలకు ఖరీదైన పట్టు చీరలు ఒక తొమ్మిది పది ఎత్తుకొని వెళ్ళిపోయినారు. డెల్ ల్యాప్టాప్ ఒకటి, డెల్ కంపెనీకి సంబంధించిన ల్యాప్టాప్ ఒకటి ఎత్తుకొని వెళ్ళిపోయారు. ఇది జరిగింది. మొత్తం దగ్గర దగ్గర నాకు ఒక పదహైదు పదహారు లక్షల దాకా నేను నష్టపోయాను. కాబట్టి ప్రభుత్వం వారు స్పందించి మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం సార్. మేము చిన్న ఇద్దరు చిన్న చిరు ఉద్యోగులము కాబట్టి మాకు బతుకు జీవనాధారం కోసం మాకు ప్రభుత్వం ఏదైనా సాయం చేయాలని, ఆ దొంగల్ని పట్టుకునే వారికి శిక్షలు వేసి మాకు రికవరీ చేయిస్తారని ఆశిస్తూ ప్రార్థిస్తున్నాం సార్.
ఉద్యోగాలు చేసేవాళ్ళు. మా కష్టార్జితంలోనే మేము చేసుకున్నాము సార్. తెల్లవారిపోతే సాయంత్రం వస్తున్నాము. దాంట్లోనే ఏదో మాకు తగినటువంటి మా బిడ్డకు కావాల్సింది మేము చేసుకోవాలని ఆశపడి చేసుకున్నాం సార్. అది అమ్మగారు ఇచ్చినటువంటి నగలు మేమేదో కొద్దిగా పెట్టుకున్నాం సార్, అంతే. ఇది కూడా ఇల్లు కూడా అప్పు చేసే కట్టుకున్నాం సార్, లోన్ తీసే కట్టుకున్నాము. ఇంత పెద్ద ఇల్లు ఉంది, నేనేం లేదు, దీని మీద పదహైదు లక్షల దాకా అప్పు ఉంది సార్ మాకు. ఆ టైంలో ఈ విధంగా జరిగితే మేము ఏ విధంగా కోలుకోగలుగుతాం సార్?
పగుల్లోనే తీసుకొని వెళ్ళిపోతే ఇంక మేమేం చేయాలి సార్? ఎవరిని సార్ ఆశించాలి?
కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మా కుటుంబానికి న్యాయం చేస్తారని మేము ఎదురు చూస్తున్నాం.
మాకు ఒకే ఒక ఆడబిడ్డ సార్, ఇంక మగ పిల్లలు కూడా లేరు.